నెల్లూరు జిల్లా గూడూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల తనిఖీ నిర్వహించారు. గూడూరును నెల్లూరు జిల్లాలో విలీనమైన తర్వాత మొదటిసారిగా గూడూరుకి విచ్చేసిన ఎస్పీ పోలీస్ స్టేషన్లోని పరిపాలనా వ్యవస్థ, కేసుల నమోదు విధానం, దర్యాప్తు పురోగతి, రికార్డుల నిర్వహణ తదితర అంశాలను పరిశీలించారు. స్టేషన్లో నమోదైన పెండింగ్ కేసులు, కోర్టు సంబంధిత కేసులు స్థితిగతులు, ఎఫ్ఐఆర్లు, స్టేషన్ హౌస్ రికార్డులు, సీజ్ చేసిన వస్తువుల భద్రత వంటి అంశాలను ఎస్పీ ప్రత్యేకంగా తనిఖీ చేశారు. ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను సకాలంలో నమోదు చేసి న్యాయబద్ధంగా విచారణ చేపట్టాలని, బాధితులకు త్వరితగతిన న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని ఎస్పీ అధికారులకు సూచించారు. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు, వృద్ధులకు సంబంధించిన కేసులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆదేశించారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలకు సంబంధించిన విషయంలో రాజీ పడేది లేదు అని, అసాంఘిక శక్తుల విషయంలో ఉక్కుపాదంలో అణిచివేస్తాను అని, నేరస్తుడు జైల్లో ఉండాలి, బయట ఉండకూడదు అని అన్నారు. ప్రజల సహకారం ఎప్పుడూ పోలీసు వారికి ఉండాలని అన్నారు. ప్రతి ఒక్కరూ సీసీటీవీలు పెట్టుకోవాలని, మీడియా ప్రతినిధులు కూడా ఇల్లీగల్ వ్యవహారాలు జరుగుతున్నప్పుడు పోలీసులు దృష్టికి తేవాలని కోరారు. నేరాల నియంత్రణ, రౌడీ షీటర్లు, అనుమానితులపై నిరంతర నిఘా కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Gudur DSP Geethakumari, one town CI Shekhar Babu, rural CI Kishore Babu, ఎస్ఐలు మనోజ్ కుమార్, శిరీష తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా on an average month very good evening. ఈరోజు Gudur one town police station visit చేయడం జరిగింది. మనం సిబ్బంది అందరితో కూడా మాట్లాడటం జరిగింది. అన్ని రికార్డ్స్ ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది. అండ్ మన సిబ్బంది గురించి కూడా అండ్ వాళ్ళకి వెల్ఫేర్ సంగతి, ఏమేమి చూడాల్సి సంగతి అంతా మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా the town ప్రాంతంలో ఉన్న రౌడీ షీటర్స్ మీద, సస్పెక్ట్ షీటర్స్ మీద అండ్ క్రైమ్ మీద ఒక ఆఫీసర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. మన ఆఫీసర్స్తో ఇక్కడ కేసెస్ ఇన్వెస్టిగేషన్ సరిగా జరుగుతుందా లేదా అనేది చూస్తున్నాము. అండ్ గాంజా కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా మనం సహించము. సో అటువంటి ముఠాలు ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేయడం మీద మనం దృష్టి సారిస్తాము. ఆల్ ఆఫీసర్స్కి కూడా చెప్పడం జరిగింది, మనం రౌడీయిజం అనేది సహించబోము. సో రెగ్యులర్గా కౌన్సిలింగ్ ఉంటుంది. అండ్ నైట్ ఓపెన్ డ్రింకింగ్ అనేది అస్సలు జరగకుండా చూసుకోవటం జరుగుతుంది. అండ్ ట్రాఫిక్ పట్ల కూడా అవేర్నెస్ చాలా పెట్టాల్సిన అవసరం ఉంది. Because town ప్రాంతము అండ్ కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి హైవేస్ దగ్గర. సో ట్రాఫిక్ దీనిలో రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ సెషన్స్ బాగా చేయడం జరుగుతుంది. హెల్మెట్ మీద అవేర్నెస్ అండ్ ఈ lane discipline, over speeding and మైనర్స్కి vehicles ఇవ్వటం, వీటి మీద మనం అవేర్నెస్ చేస్తాము రెగ్యులర్గా. అండ్ పిఎస్ సిస్టమ్స్లో కూడా ఆల్ ట్రాఫిక్ రూల్స్ గురించి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రోడ్ మీద ఉన్న, హైవేస్ మీద ఉన్న దాబాల మీద, టోల్ ప్లాజాస్ దగ్గర కూడా అది స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రకంగా మనం ప్రజలకి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండేట్టుగా అన్ని రకాలుగా మన సిబ్బంది కృషి చేస్తున్నారు. మీ మీడియా సైడ్ నుండి కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మనకి తెలియజేస్తూ ఉండండి. అండ్ ప్రజల నుండి కూడా అదే విజ్ఞప్తి. మెయిన్గా సీసీటీవీస్ పెట్టుకోవటము అది చాలా ఇంపార్టెంట్. అందరికీ పబ్లిక్ సేఫ్టీ పరంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరూ కూడా సీసీటీవీలు పెట్టుకోవాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాము. మనం కూడా ఇక్కడ స్టేషన్స్ పరిధిలో డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ ఒకటి చేయడం జరుగుతుంది. ఖాళీ స్థలాల్లో, ఊళ్ళ చివరిలో అట్లాగా ఎక్కువగా ఎనీ గ్యాంబ్లింగ్ కానీ ఆర్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నా మనకి డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా తెలుస్తుంది. సో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ మీద దృష్టి పెడతాము. అలానే టెక్నికల్ కేపబిలిటీస్ యూజ్ చేసి సీసీటీవీస్ అండ్ డ్రోన్స్ ఇవి యూజ్ చేసి మనం నిరంతరం నిఘా పెడతాము. Thank you.